హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Radhika Veeranki. నేను బాగున్నానండి, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నన్ను చాలామంది మీకు యూట్యూబ్ నుండి salary వస్తుందా అని అడుగుతున్నారు. యాక్చువల్లీ యూట్యూబ్ నుండి salary తీసుకోవడం అంత ఈజీ విషయం కాదండి. యాక్చువల్లీ దానికి మనం కొన్ని ఎలిజిబిలిటీకి కొన్ని కండిషన్స్, I mean రూల్స్లా ఉంటాయి. ఆ క్రైటీరియాని కనుక మనం ఫుల్ఫిల్ చేస్తే అప్పుడు monitization అని ఒక ప్రాసెస్ ఉంటుంది. అవన్నీ జరిగినప్పుడు అండి మనకి salary వస్తుంది. యాక్చువల్లీ అవి జరగటానికి ఇప్పుడు మానిటైజేషన్కి నేను అప్లై చేయాలి అంటే, ఎవరైనా సరే అప్లై చేయాలి అంటే ఫస్ట్ కండిషన్స్ ఉన్నాయండి. ఫస్ట్ది ఏంటంటే సబ్స్క్రైబర్స్. ఆ సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు ఇంత ప్రీవియస్ అయితే లాస్ట్ ఇయర్ వరకు అయితే 1000 సబ్స్క్రైబర్స్ అవ్వాలి మినిమం. అంటే మానిటైజేషన్కి మినిమం 1000 సబ్స్క్రైబర్స్ అవ్వాలి, అది ఫస్ట్ రూల్ అండి. కానీ ఇప్పుడైతే 500కి తగ్గించారు, రెడ్యూస్ చేశారనమాట. ఎందుకంటే మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్కి అదొకలాంటి ఎంజాయ్మెంట్ అనమాట. ఓ మేము మనకి ఒక అచీవ్ అయ్యాం, ఫస్ట్ కండిషన్ అచీవ్ అయ్యాం, ఫస్ట్ కండిషన్కి రీచ్ అయిపోయామని. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి మనం 3 పబ్లిక్ వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలండి. అంటే ఏంటంటే పబ్లిక్ వీడియోస్ అంటే ఏం లేదండి, ఏదన్నా మనం ఇప్పుడు షార్ట్స్ చేస్తూ ఉంటాం, ఓన్లీ షార్ట్స్ మాత్రమే అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఒక 3 వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఓకేనా? అది సెకండ్ పాయింట్ అండి. అండ్ థర్డ్ కండిషన్ ఏంటంటే వన్స్ మనం సబ్స్క్రైబర్స్ క్రైటీరియాని రీచ్ అయిన తర్వాత సెకండ్ చెక్ చేసేది ఆ 3 పబ్లిక్ వీడియోస్ అప్లోడ్ చేసేసామా లేదా అని. ఆ రెండు అయిపోయిన తర్వాత the third thing ఏంటి, it's the main thing అండి. ఇది మాత్రం థర్డ్ అనేది ఇక్కడే చాలామంది కొట్టుమిట్టాడుతూ ఉంటారండి. ఏంటంటే ఆ రెండు కండిషన్ అయిన తర్వాత 1 ఇయర్లో అంటే 365 డేస్లో video, I mean watch hours ఉంటాయి చూడండి. మనం ఆ వాచ్ అవర్స్ అనేది, అంటే వాచ్ అవర్ అంటే ఈజీగా అర్థం అవ్వాలంటే మనం ఒక వీడియోని అప్లోడ్ చేస్తే అది వాచ్ చేసిన టైం ఉంటుంది కదా, ఆ అవర్స్ అనేది యూట్యూబ్ క్యాలిక్యులేట్ చేస్తుందండి. ఆ వాచ్ అవర్స్ అనేది 1 ఇయర్లో 3000 వాచ్ అవర్స్ అవ్వాలి, అదన్నా అవ్వాలి. లేకపోతే కనుక షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా, ఆ షార్ట్స్ నుండి వచ్చే వ్యూస్ అనేది మనకి ఎన్ని ఉండాలి అని అంటే 30 lakhs 90 డేస్లో, అంటే 3 మంత్స్లో 30 lakhs short views రావాలి. లేదు అంటే 1 ఇయర్లో మనకి 3000 వాచ్ అవర్స్ రావాలి. సో ఈ రెండు మీట్ అయినప్పుడే మనం మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతామండి. వన్స్ ఎలిజిబుల్ అంటే ఎలిజిబుల్ అవ్వడానికి ఈ 3 కండిషన్స్ని మనం ముందు కంప్లీట్ చేయాలి. It's not a simple thing అండి, ఇట్స్ చాలా డిఫికల్ట్. నెక్స్ట్ ఏంటంటే ఈ 3 కండిషన్స్ అయ్యి మనం మానిటైజేషన్కి అప్లై చేసి సక్సెస్ఫుల్గా monitization అయిన తరువాత నెక్స్ట్ మనం చేసే వీడియోస్ కానీ షార్ట్స్ కానీ అప్పుడు వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకొని అప్పుడు అమౌంట్ అనేది జనరేట్ చేయడం జరుగుతుంది. అది కూడా ఏంటి అంటే మనం రీమిక్స్లు చేస్తూ ఉంటాం చాలామంది. ఆ రీమిక్స్ వీడియోస్ కంటే కూడా original sound, I mean original voice తోటి ఒరిజినల్ కంటెంట్ తోటి చేసే వాళ్ళకి ఏంటంటే ఇన్కమ్ అనేది బాగుంటుందండి. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే మన ఇన్కమ్ జనరేట్ చేయటం అనేది నాకు తెలుసు అంటే ఇదేమీ అంత సింపుల్ థింగ్ అయితే కాదు. సబ్స్క్రైబర్స్ని మీట్ అవుతాం, ఎలా కొల ఫ్రెండ్స్ని అడగటమో, లేదు మన కంటెంట్ నచ్చి ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్స్ యాడ్ అవ్వడమో జరుగుతుంది. నెక్స్ట్ లేదు నెక్స్ట్ సెకండ్ది కూడా అయిపోతుంది. 3 వీడియోస్ కదా అప్లోడ్ చేసేస్తాం, అయిపోతుంది. కానీ థర్డ్ కండిషన్ వచ్చేసి వాచ్ అవర్స్ 3000 అవ్వాలన్నా, లేదు 30 lakh short views అవ్వడం అనేది అంత ఈజీ అయితే కాదు. నాకైతే కష్టంగా ఉందండి. ఒకవేళ కొంతమంది ఉంటారు ఫుల్ ఆర్ట్ ఉన్న వాళ్ళు, వాళ్ళని ఏం చేయాలి, వాళ్ళకి ఈజీగా అయిపోతుంది. బట్ నాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ మాత్రం ఇది నాకైతే కష్టంగానే ఉంది. నేను ఆ థర్డ్ పాయింట్ దగ్గర కొట్టుమిట్టాడుతున్నానండి. నాకు సబ్స్క్రైబర్స్ 5000 అయ్యారు. నేను వీడియోస్ కూడా చాలా అప్లోడ్ చేశాను. కానీ ఏంటంటే నాకు వాచ్ అవర్స్ కానీ అండ్ నెక్స్ట్ షార్ట్ వ్యూస్ ఉన్నాయి కదా, ఆ షార్ట్ వ్యూస్ 3 మంత్స్లో కానీ అవి ఇంకా నేను అవ్వలేదు. సో అది అవ్వడానికి ఇంకా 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 ట్రై చేస్తున్నాను. కీప్ ఆన్ ట్రయింగ్ అనమాట. సో అది ఎప్పటికవుతుందో తెలియదు, అవన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి. సో చెప్పలేమండి, ఒక్కొక్కసారి ఒక్కొక్క వీడియో ఆటోమేటిక్గా I mean సడన్గా అది వైరల్ అవుతుంది. అది వైరల్ అయితే ప్రాబ్లం ఏం లేదు, అవ్వకపోతే మనం అప్లోడ్ చేస్తూ ఉండి వైరల్ అవ్వకపోతే, మనకు వ్యూస్ పెరగకపోతే మనం రీచ్ అవ్వమంట. జస్ట్ ఏంటంటే అట్లా కొట్టుమిట్టాడుతూ ఉన్నాను. నేను థర్డ్ పాయింట్ దగ్గర కొట్టుమిట్టాడుతున్నాను. సో అదంతా మీ చేతిలోనుంది. మీరు ఎప్పుడైతే నన్ను నాకు ఎక్కువ సపోర్ట్ ఇచ్చి నాకు ఇది చేస్తారో నేను అప్పుడు మోనిటైజేషన్ చేయగలుగుతాను. అప్పుడు మోనిటైజేషన్ అయిన తర్వాత నేను శాలరీ తీసుకున్న తర్వాత నేను ఇట్లానే మీతో షేర్ చేసుకుంటాను. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే, దయచేసి ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తూ ఉండంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ అనేవి నా ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతున్నాయండి. మీరు ఒక్కటి చేయడం వల్ల అది వేరే వాళ్ళకి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. సో వైరల్ అవ్వడం అనేది యూట్యూబర్స్కి చాలా ఇంపార్టెంట్. సో thanks అండి అందరూ ప్రతి ఒక్కరికి కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు thanks అండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇది ప్రతి ఒక్క యూట్యూబరు చెప్పే కామన్ థింగ్ అండి, like and subscribe and comment. So అవన్నీ వాల్యుబుల్ అండి మాకు. సో అందుకని అందరూ చెప్తూ ఉంటాం, దయచేసి చేయండి. Thank you.